Hi friends, welcome to Viviktha cooking.
ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఉండే కందిపప్పుతో సింపుల్గా అయిపోయే ఈ పప్పు రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువ పసుపు యాడ్ చేసుకొని కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక మిక్సీ జార్లో నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఐదు వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని రెండు లేదా మూడు వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా వెనిపెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పప్పు లూసును బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆపుకొని పక్కకు తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.